అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదైతే సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం అండి. మేమైతే ఈరోజు మల్దకల్ తిమ్మప్ప స్వామి క్షేత్రానికి అయితే వచ్చాము. ఇది తెలంగాణలో గద్వాల్ జిల్లా పక్కన గల మల్దకల్ గ్రామం అన్నమాట. ఇది మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం. తిరుమల తిరుపతి తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అక్కడ ఎంత ప్రాధాన్యత అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలాంటి ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఇది ఆదిశిలా క్షేత్రంగా పిలువబడుతుంది. ఇక్కడ శ్రీవారు స్వయంభుగా వెలిసారనమాట. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారిని ఇక్కడ తిమ్మప్ప అని పిలుస్తారు. శ్రీదేవి భూదేవి సమేత తిమ్మప్ప స్వామిగా ఇక్కడైతే స్వామివారు వెలిసారు. స్వామివారిని విగ్రహం రూపంలో అయితే ఉండడనమాట. విగ్రహ రూపంలో ఉండడు, రాతిపైన చెక్కబడిన కూడా కాదనమాట. స్వామివారు రాతిపైన ఒక కొండకి అంటే బండరాయి, పెద్ద బండరాతికి స్వయంభుగా అయితే స్వామివారు వెలిశారు. తిమ్మప్ప అనే పేరుతో అయితే పిలుస్తున్నారు అనమాట స్వామివారిని ఇక్కడ. తిరుమల తిరుపతికి ఎంతైతే ప్రత్యేక స్థానం అయితే ఉంటుందో అలాంటి రెండవ తిరుమల తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం, సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నమాట. చాలా మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం. ఇక్కడ స్వామివారికి ప్రత్యేకత మీసాలు ఉంటాయన్నమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారు మీసాలతో మనకైతే దర్శనమిస్తారు. అలాగే శ్రీదేవి భూదేవి సమేత అనంత పద్మనాభ స్వామి కూడా ఇక్కడ ఉంటారు. డిసెంబర్లో ప్రతి సంవత్సరము డిసెంబర్లో వచ్చే పౌర్ణమి రోజు ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి జాతర జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాల అనంతరం వచ్చేసి తేరు ఉంటుంది అనమాట, రథోత్సవం ఉంటుంది. ఈరోజు ఇక్కడైతే రథోత్సవం జరుగుతుంది. ఇది దేవాలయం లోపల జరిగే రథోత్సవం అనమాట. బయట జరిగే రథోత్సవం ఇయర్లీ వన్ టైం చేస్తారు. ఇది ఇక్కడ చూడండి రథోత్సవం జరుగుతుంది. స్వామివారికి బ్రహ్మాండంగా జరుగుతుంది. భక్తులు మొక్కుకున్నవారు శనివారం శనివారం మొక్కుకున్నవారు శనివారంలో మాత్రమే ఇక్కడ రథోత్సవాన్ని నిర్వహిస్తారనమాట. స్వామివారి రథోత్సవంలో ఉత్సవమూర్తులను పెట్టి దేవాలయం ప్రాంగణం చుట్టూ ఎంత పెద్దగా ఉంచండి స్థలం అయితే ఇక్కడ చుట్టూరా ప్రదక్షిణ చేస్తున్నట్టుగా అయితే రథోత్సవం అయితే జరుగుతుంది. మేము ఈరోజు మార్నింగే వచ్చాము. స్వామివారి దర్శనం అయిపోయింది. ఈ ఆలయం చుట్టూరా కూడా దశావతారాలు ఉంటాయి. వాటికి సంబంధించిన ఫుల్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. ఫుల్ వీడియోలు ఉన్నాయి, షార్ట్ వీడియోలు ఉన్నాయి. ఈ దేవాలయం చుట్టుపక్కల చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయి. వాటిలో కొన్నింటిని నేనైతే మన ఛానల్లో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి.
ఈరోజు శనివారము. మేము శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైన దినం కాబట్టి మేము శనివారమే స్వామివారి దర్శనార్థం వచ్చామన్నమాట. ఉదయము దర్శనము, సాయంత్రము. ఇప్పుడు వచ్చేసి 8 గంటలైంది రాత్రి. రాత్రి 8 గంటలకు రథోత్సవం జరుగుతుంది. స్వామివారికి తిరుమల తిరుపతిలో ఎలా అయితే తలనీలాలు సమర్పిస్తారో భక్తులందరూ ఇక్కడ కూడా అలాగే తలనీలాలు సమర్పిస్తూ ఉంటారనమాట. దాసింగాలు పెడతారు. అమ్మవారికి ఏదైనా మొక్కుబడి మొక్కుకున్నప్పుడు బోనాలు సమర్పిస్తూ ఉంటారు, ఏటలు కోస్తుంటారు కదండి. అదేవిధంగా ఇక్కడ కూడా అమ్మవారికి అయితే ఉగ్రదేవతలకు సుంకలమ్మ, మారెమ్మ, ఎల్లమ్మ లాంటి దేవతలకు ఏ విధంగా అయితే బోనాలు సమర్పిస్తామో అదేవిధంగా ఇక్కడ ఈ మల్దకల్ తిమ్మప్ప స్వామికి అయితే దాసింగాలు పెడతారనమాట. అంటే ఇక్కడే కట్టెల పొయ్యి వెలిగించి కొత్త కుండ తెచ్చి బియ్యము అన్నీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని అన్నము, గుత్తి వంకాయ కూర, భక్షాలు, లేకపోతే కేసరిబాత్ కానీ ఇలా అన్నీ చేసి స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారనమాట. కొత్త కుండలో చేసి తెచ్చి స్వామివారికి సమర్పించడము, తలనీలాలు ఇవ్వటము, పుట్టెంటుకలు తీయడము, ఇంకా అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ప్రత్యేకమైన పూజలు బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. ఇక్కడ బ్రాహ్మణులతో పాటు దేవాలయంలో ఆచారం పద్ధతి ప్రకారం ఎలా ఉంటుందంటే బోయే వాళ్ళు కూడా ఇక్కడ పూజ చేస్తారనమాట. బ్రాహ్మణులు ఉంటారు పూజారులుగా, పక్కనే మళ్ళీ బోయే వాళ్ళు కూడా ఉంటారు. మంది వచ్చేసి జనం అంటే అసలు ఫుల్ రష్ ఉంటుందన్నమాట. అంటే బ్రహ్మాండంగా అయితే రథోత్సవం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్వామి శ్రీవారి పల్లకీ సేవ కూడా ఉంటుంది. ఉత్సవమూర్తులను గర్భాలయంలోకి తీసుకుని వెళ్తున్నారు. యథాస్థానంలో ఉంచారు రథాన్ని మళ్ళీ.